ఇక చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ పేరును చంద్రబాబు ప్రకటించడంతో ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా తన పేరు ప్రకటించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఆయన తిరుచానూరు పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఉమ్మడి టీడీపీ జనసేన పార్టీ నాయకులను కలుపుకొని పార్టీ గెలుపు కోసం శ్రమిస్తామన్నారు. చిత్తూరులో ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబుకు గిఫ్ట్గా అందిస్తామన్నారు.
చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి, టీడీపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయినంతర చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు నా పేరు ప్రకటించడం ఎంతో ఆనందకరం. అలాగే చిత్తూరు నియోజకవర్గం నుండి మా ప్రజలందరూ బంపర్ మెజారిటీతో నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిందిగా నేను మనవి చేసుకుంటూ, యువ నాయకుడైన నారా లోకేష్ గారికి, అలాగే అచ్చెన్నాయుడు గారికి, అలాగే పార్టీలో ఇతర ఇతర పెద్దలందరికీ, ప్లస్ నా సహచరులుగా చిత్తూరు నియోజకవర్గంలో కలిసిమెలిసి తిరిగిన మేమందరూ ప్రత్యేకంగా వారందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ, జనసేన నాయకులు కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే చంద్రబాబు నాయుడుకి మరొకసారి ఈ సీటుని ఘన విజయం సాధించి తిరిగి వచ్చి దర్శనం చేసుకుంటానని అమ్మవారి ఆశీస్సులు పొందడానికి వచ్చాను. ఎస్, ఉమ్మడి జనసేన టీడీపీ అత్యంత భారీ మెజారిటీతో చిత్తూరు నుండి గెలిచి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు మా చిత్తూరు.